నమస్తే అండి, నేను మీ శ్రీనివాస్. మీరు చూస్తున్నారు SPURTHI INDIA NEWS. ఇప్పుడు మీరు మీ ముందుకు ఓ బర్నింగ్ టాపిక్ వచ్చాం. ఈ దేశంలో మనిషి విలువ, ఆ మనిషి సమాజంలో స్థానం ఇంకా కులంతోనే లెక్కిస్తామా? భద్రాద్రి కొత్తగూడెం జిల్లా టేకులపల్లి మండలంలోని రోల్లపాడు చెందినటువంటి ఒక మహిళా కుటుంబం పంచాయతీకి హాజరు కాలేదనే కారణంతో కుల బహిష్కరణకు గురైంది.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు నియోజకవర్గ పరిధిలోని టేకులపల్లి మండలం రోల్లపాడు గ్రామంలో ఓ మహిళా కుటుంబం కుల బహిష్కరణకు గురైన సంఘటన కలకలం రేపుతోంది. గ్రామ భూ వివాదాన్ని పంచాయతీకి తీసుకురావాలన్న పెద్దల పిలుపుకు సమాధానం ఇవ్వలేదనే కారణంతో PunemVenkataramana అనే మహిళ కుటుంబాన్ని గ్రామ పెద్దలు కుల బహిష్కరించారు.
Rollapadu PunemVenkataramana wife of Ramaswamy మా ల్యాండ్ గొడవల కోసం ఊరు పెద్ద మనుషులు సమక్షంలో పంచాయతీ జరిగింది. పంచాయతీలో మేము ఒక అర్ధ గంట లేట్ అయిందని మా పని మీద బయటికి వెళ్ళాము. పర్మిషన్ బయటికి వెళ్ళిన కొంచెం 5 నిమిషాలు అర్ధగంట లేట్ అవ్వడం వలన వాళ్ళు ఊరు నుంచి మమ్మల్ని బహిష్కరణ చేయడం జరిగింది.
ఇది సామాజికంగా తీవ్ర సంచలనం సృష్టిస్తోంది. ఇది దారుణమైన పరిస్థితి. టేకులపల్లి మండలం రోల్లపాడు గ్రామంలో భూ వివాదం నేపథ్యంగా PunemVenkataramana అనే మహిళా కుటుంబంపై సామాజిక అణచివేత తారాస్థాయికి చేరింది.
ఒక చిన్న వివాదానికి సదరు మహిళ PunemVenkataramana అనే మహిళ గ్రామ పెద్దల పిలుపు మేరకు పంచాయతీకి హాజరు కాలేదు. ఆమె రాలేదనే నెపంతో ఆమెను శిక్షించడం వేరు, కానీ ఆమె కుటుంబాన్ని మొత్తం కూడా బయటకు తోసేయడం అంటే అది ఒక శిక్ష కాదు, అమానత్వమనే చెప్పాలి. ఒకరిపై కోపం అందరి హక్కుల్ని కాలరాస్తుందా? గ్రామంలో మైక్ పెట్టి మరీ ప్రకటించారు. వెంకటరమణ భూమిలో పనిచేస్తే 50,000 రూపాయల జరిమానా కూడా ఆ కుటుంబంతో మాట్లాడినా కుల బహిష్కరణ. వీటి వెనక ఉన్నది న్యాయమా లేక ఆధిపత్యపు కోపమా? ఇది తీర్పా లేక రౌడీ ఇజమా?
ఊరు మొత్తము సమక్షంలో ఏ పెద్ద మనిషి కానీ చీమల లక్ష్మీనారాయణ, చీమల ధర్మయ్య, చీమల రామయ్య, చీమల కృష్ణ, చీమల ముత్తయ్య, కుడెం అబ్బయ్య అందరి సమక్షంలో పెద్ద మనుషులు పిలిచి, మీరు ఊళ్ళో పంచాయతీకి లేటుగా వచ్చారు కాబట్టి మీ భూములు కానీ ఏది కానీ మేము పంచాయతీ చెయ్యము, మేము మాట్లాడము, మీకు ఆ భూములకు ఏం సంబంధం లేదు, అనేసి ఊర్లో నుంచి బహిష్కరణ చేయడం జరిగింది.
వెంకటరమణ పంచాయతీకి హాజరు కాలేదన్న కారణంతో గ్రామ పెద్దలు ఆమె కుటుంబాన్ని కుల బహిష్కరణకు గురిచేయాలని తీర్మానించారు. ఈ విషయాన్ని మైక్తో చాటింపు చేశారు. ఈ గ్రామంలో పూనెం వెంకటరమణ కుటుంబంతో ఎవరైనా సంబంధాలు పెట్టుకుంటే వారికి జరిమానా విధించబడుతుంది. వారి భూమిలో పనిచేసిన వారికి 50,000 రూపాయలు ఫైన్ ఉంటుంది. గ్రామసభ నిర్ణయమిది అంటూ ఊరి పెద్దలు హుకుం జారీ చేశారు. వీటి తర్వాత కూడా సంఘటన ఇక్కడితో ఆగలేదు. పూనెం వెంకటరమణ భూమిలో పనిచేసిన రోజువారీ కూలీలకు కూడా కుల బహిష్కరణే శిక్షగా మిగిలింది.
సామూహిక శిక్షలు మన సమాజాన్ని సజీవంగా ఉంచవు, అవి భయంతో నిశ్శబ్దం తీసుకొస్తాయి. 10 ఏళ్ల తర్వాత అదే ఊరిలో ఓ చిన్నారికి ఇలా చెప్తారా, మీ అమ్మమ్మ కుటుంబాన్ని ఊరే వెలివేసింది. అప్పుడు అతను న్యాయాన్ని విశ్వసిస్తాడా, లేక అదే అన్యాయాన్ని పునరావృతం చేస్తాడా? ఈ ఘటన చూస్తే ఒక ప్రశ్న మిగిలిపోతుంది. ఇవాళ గ్రామం ఒక కుటుంబాన్ని విడిచిపెట్టింది, రేపు అదే గ్రామం ఇంకెవరినైనా వెలివేయచ్చు.
ఊళ్ళో అందరి సమక్షంలో వైట్ పేపర్ మీద రాసి సంతకాలు చేసి చేపించి మళ్ళీ నైటు 10:17కి ఊళ్ళో మొత్తం మైక్ ద్వారా రికార్డింగ్ చేసేసి బహిష్కరణ చేయడం జరిగింది.
గ్రామంలో మైకింగ్ ద్వారా ప్రజలకు హెచ్చరికలు జారీ చేయడం మానవ హక్కుల ఉల్లంఘనగా మారింది. అయితే వెంకటరమణ మాత్రం మాకు భూమి మీద ఉన్న హక్కునే తిరస్కరిస్తున్నారు. నేను పంచాయతీకి ఎందుకు హాజరుకాలేదో చెప్పే అవకాశం కూడా ఇవ్వలేదు. ఇప్పుడు నా కుటుంబాన్ని వేరేగా చూసేస్తున్నారు. మా భూమిలో పనిచేసే వాళ్లకు జరిమానా వేస్తామంటున్నారు. ఇది ఏ న్యాయమా అంటూ పోతుంది. ఇక ఈ తీర్మానం పట్ల గ్రామంలో చర్చలు ముదురుతున్నాయి. కొంతమంది గ్రామస్థులు పెద్దల తీర్మానాన్ని సమర్థిస్తుండగా, మరికొంతమంది దీనిని అత్యుత్సాహ చర్యగా, అసాంఘికంగా అనైతిక చర్య అంటూ ఖండిస్తున్నారు.
సమస్య ఎక్కడ స్టార్ట్ అయింది అసలు?
రోల్లపాడు భూమి ల్యాండ్ కోసమే. మా ల్యాండ్ని మొత్తం వేరే వాళ్ళకి పక్కన వాళ్ళకి జరిపించారు. మా ల్యాండ్లో బోరు కూడా వేశారు. బోరు వేయటం వల్ల మా ల్యాండ్లో ఎందుకు బోరు వేశారు అనేసి మేము అడిగితే వాళ్ళు ఎన్నిసార్లు పిలిచినా కూడా కులం మేము పిలిస్తే కులం రాదంట. అతను బోరు వేసిన పక్కన అతను పిలుస్తున్నాం కులం వస్తుంది. నేను కులం ఎందుకు రారు అంటే అక్కడ పెద్ద మనిషికి చెప్పాను, మా ల్యాండ్ దున్నారు కదా, ఎందుకు దున్నారు, మరి ఎందుకు గట్టేయమని అంటే వాళ్ళు మేము పిలిస్తే మేము రాము, మీ పంచాయతీకి రాము, మేము కులం రాదు, మేము పంచాయతీ చేయము అనే చెప్పారు. వాళ్ళ బోరు పగిలేసరికి, అది బోరు పగిలేసరికి మా మీదనే డౌట్ ఉండి మీరే పగలగొట్టారు అని చెప్పేసి ఊరు మొత్తం ఒకటయ్యి కొట్టడానికి, మీరు ఊరు పెద్ద మనుషులలోనే కొట్టారు. ఆ రోజు పంచాయతీ చేస్తుంటే కొట్టారు. ఊరు పెద్ద మనుషులు అందరూ కూర్చొని ఉండగానే ఒక వ్యక్తిని కొట్టండి, వాళ్ళు వేయండి అనేసి ఊరు మొత్తము ఏకమై కొట్టడానికి వచ్చారు.
మళ్ళీ మైకులో ప్రసారం చేసే అవకాశం లేకపోలేదు. కులం పేరుతో మనిషిని వదిలేసే సాంప్రదాయాలకు ప్రజాస్వామ్యంలో స్థానం లేదు, మాట రాష్ట్రం. కానీ ఊర్లో సమానత్వం ఎక్కడ? దాన్ని పాటించరు. ఈ ఘటనపై అధికారుల స్పందన రావాల్సింది. బాధితురాలు పోలీసులను ఆశ్రయించినట్లు సమాచారం అందుతుంది. మనందరం నిలబడితే ఇలాంటి తీర్పులు మరొకసారి పునరావృతం కావు. కులం ఒక గుర్తింపు కావచ్చు, శిక్ష మాత్రం కాకూడదు. న్యాయం ఆలస్యం అవ్వచ్చు, కానీ నిగ్రహం పాటించని సమాజం సరిహించబడుతుంది. ఇది కేవలం ఒక మహిళ కథ కాదు.
ఇది చాలా గట్టిగా తీసుకున్న నిర్ణయం. పంచాయతీకి రావడం లేదంటే ఇలా కుల బహిష్కరణ ఏంటి? అంతేగానే మా గ్రామానికి ఇది శుభప్రదం కాదన్న భావన ఎక్కువ మందిలో ఉంది. ఇదే సమయంలో ఈ వ్యవహారంపై అధికారుల స్పందన కూడా వెలువడాల్సి ఉంది. ప్రస్తుతం బాధిత కుటుంబం తహసీల్దార్, పోలీసు స్టేషన్లకు ఫిర్యాదు చేసేందుకు సిద్ధమవుతున్నట్లు సమాచారం. గ్రామ పెద్దల తీర్మానానికి న్యాయబద్ధత ఉందా? ఇలాంటి చర్యలు సామాజిక నిర్మాణాన్ని ఎంతవరకు నష్టం చేస్తాయన్న దానిపై చర్చ అవసరమవుతోంది. మరోవైపు PunemVenkataramana కుటుంబం దీనిపై న్యాయపరంగా పోరాడేందుకు సిద్ధమవుతోంది. కుల బహిష్కరణ వంటి మధ్యయుగ సంప్రదాయాలు ఈ ఆధునిక యుగంలో చోటు చేసుకోవడమే ఆశ్చర్యకరం.
వాళ్ళు ఎన్నిసార్లు పిలిచినా కూడా కులం మేము పిలిస్తే కులం రాదంట. అతను బోరు వేసిన పక్కన అతను పిలుస్తున్నాం, కులం వస్తుంది. నేను కులం ఎందుకు రారు అంటే అక్కడ పెద్ద మనిషికి చెప్పాను, మా ల్యాండ్ దున్నారు కదా, ఎందుకు దున్నారు, మరి ఎందుకు గట్టేయమని అంటే వాళ్ళు మేము పిలిస్తే మేము రాము, మీ పంచాయతీకి రాము, మేము కులం రాదు, మేము పంచాయతీ చెయ్యము అనే చెప్పారు. వాళ్ళ బోరు పగిలేసరికి, అది బోరు పగిలేసరికి మా మీదనే డౌట్ ఉండి మీరే పగలగొట్టారు అని చెప్పేసి ఊరు మొత్తం ఒకటయ్యి కొట్టడానికి, మీరు ఊరు పెద్ద మనుషులలోనే కొట్టారు ఆ రోజు.
అయితే స్థానిక ఎమ్మెల్యే కోరం కనకయ్య దృష్టికి ఈ అంశం వెళ్లిందని, దీనిపై ఇరుపక్షాల మైత్రి కుదిర్చి మరోసారి ఇటువంటి ఘటనలకు చోటు లేకుండా బాధిత కుటుంబానికి న్యాయం చేసేదిగా చొరవ తీసుకున్నట్లు సమాచారం.
ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళాము, మమ్మల్ని ఎందుకు బహిష్కరణ చేశారు ఏంటి అని మా ప్రాబ్లం చెప్పుకోవటం కోసం వెళ్ళాము. వెళ్తే సార్ కూడా మాట్లాడారు. సరే మీరు ఏమన్నా ఉంటే మాట్లాడి అక్కడ వాళ్ళు వస్తారనేసి చెప్పేశారు, చెప్పడం జరిగింది.
ఏదేమైనా నేటి సమాజం ఆధునిక ప్రపంచం వైపు పరుగులు పెడుతుంటే ఈ రోజుల్లో కూడా సాటి మనుష్యులు మధ్య ఇటువంటి అనాగరిక చర్యలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటేనే తప్ప మరోసారి ఇలా వెలివేసే కుసంస్కృతికి చరమగీతం పాడలేమనే వాదనలు బలంగా వినిపిస్తున్నాయి.
ఇది మన సమాజం అద్దం. ఈ అద్దంలో మనం మనల్ని చూసుకోవాలన్నదే ఈ కథన ప్రయోజనం. వారిని ఊరు వదిలేసింది, కానీ మనము వదలకూడదు. ఎందుకంటే న్యాయం ఒక వ్యక్తికి మాత్రమే కాదు, అది సమాజానికి కొలమానం అవ్వాలి. ఇదే ఈరోజు కథనం.